హాయ్ ఫ్రెండ్స్, ఒక ఆసక్తికరమైన వార్త. ఒక భర్తను ఒక భార్య కర్రోడా అని పదే పదే పిలవ పిలిచినందుకు అది డివోర్స్ దాకా దారితీసిందట. భర్తను భార్య పదే పదే కర్రోడా అని అనడంతో అతను కోర్టును ఆశ్రయించాడు. ఆమె ప్రతిసారి కర్రోడా అంటే ఇబ్బందిగా ఉందని కోర్టును కోర్టుకు విన్నవించాడు. దీంతో భార్య నుంచి తనకు విడాకులు కావాలని కోర్టుకు విజ్ఞప్తి చేశాడు. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారము భర్తను కర్రోడా అని పిలవడం క్రూరత్వం కింద వస్తుందని కోర్టు కోర్టు తెలిపింది.
చూడండి, హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం భర్తను కర్రోడా అని పిలవడం కూడా క్రూరత్వం కింద వస్తుందని కోర్టు తెలిపిందంట. ఈ పద్ధతిన మెంటల్గా, ఫిజికల్గా, ఎమోషనల్గా కూడా ఎఫెక్ట్ అవుతుందని కోర్టు ఈ సందర్భంగా పేర్కొంది. భర్తకు మానసిక వేదన కలిగించినందుకు భార్యకు కోర్టు విడాకులు మంజూరు చేసింది. ఈ సంఘటన కేరళ రాష్ట్రంలో జరిగిందట. ఆసక్తికరంగా ఉంది కదా. మళ్ళీ ఒకసారి చదువుతాను. భర్తను భార్య పదే పదే కర్రోడా అని పిలిచిందట. దానికి మనస్తాపానికి గురైన భర్త కోర్టును ఆశ్రయించాడు. ఆమె పదే పదే ప్రతిసారి కర్రోడాని పిలుస్తుంటే ఇబ్బందిగా ఇబ్బందికరంగా ఉందని ఆయన ఆ భర్త కోర్టుకి విన్నవించాడు. దీంతో భార్య నుంచి తనకు విడాకులు కావాలని కోర్టుని విజ్ఞప్తి చేశాడు. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారము భర్తను కర్రోడాని పిలవడం క్రూరత్వం కింద వస్తుందని కోర్టు పేర్కొంది. ఈ పద్ధతిన మెంటల్గా, ఫిజికల్గా, ఎమోషనల్గా కూడా ఎఫెక్ట్ అయిందని ఎఫెక్ట్ అవు ఎఫెక్ట్ పడుతుందని కోర్టు పేర్కొంది. భర్తకు మానసిక వేదన కలిగించిన భార్యకు కోర్టు విడాకులు మంజూరు చేసింది. ఈ సంఘటన కేరళ రాష్ట్రంలో జరిగింది. ఇది విషయం. కేరళను నైరుతి పవనాలను తాకే దేశ ప్రజలకు ఐఎండి చల్లని కబురు చెప్పింది. సాధారణ కన్నా రెండు రోజులు ముందే పలకరించాయని ప్రకటన చేసింది. రేమాల్ తుఫాన్ ప్రభావంతో ఋతుపవనాలు బాగా విస్తరించాయని పేర్కొంది. ఈశాన్య రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండి డైరెక్టర్ జనరల్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. భానుడి భగభగలతో అల్లాడుతున్న దేశ ప్రజలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు అందించింది. కేరళలోకి నైరుతి ఋతుపవనాలు ప్రవేశించినట్టు గురువారం ప్రకటించింది. వాస్తవానికి జూన్ ఒకటిన నైరుతి ఋతుపవనాలు కేరళను తాకాల్సి ఉండగా ఈసారి రెండు రోజులు ముందుగానే ప్రవేశించాయని పేర్కొంది. కేరళతో పాటు ఈశాన్య రాష్ట్రాల్లోనూ భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. బంగాళాఖాతంలో ఋతుపవనాలు చాలా చురుగ్గా కదులుతున్నాయని, రేమాల్ తుఫాన్ కారణంగా ఈ ప్రాంతమంతా ఋతుపవనాలు విస్తరించాయని, ఈశాన్య రాష్ట్రాల్లో రెండు రోజులు అతి నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే కేరళలోకి నైరుతి ఋతుపవనాలు ప్రవేశిం ప్రవేశాన్ని సూచించే ప్రమాణాలని సరిపోలే సరి సరిపోలేయని భారత వాతావరణ శాఖ డైరెక్టర్ ఎం మొహపాత్ర పేర్కొన్నారు. ఏటా మే పదవ తేదీ తర్వాత పద్నాలుగు కేంద్రాలకు అరవై శాతం కేంద్రాలలో వరుసగా రెండు రోజుల పాటు రెండు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల చొప్పున వర్షం కురిస్తే కేరళలోకి నైరుతి ఋతుపవనాలు ప్రవేశించాయని ఎండి ఐఎండి ప్రకటిస్తుంది. మినికోయ్, అమిని, తిరువనంతపురం, పూన్లూల్, కొల్లాం, అలప్పూర్జ, కొట్టాయం, కొచ్చి, త్రిశూర్, కోజికోడ్, తాల్సేరి, కన్నూర్, కుడుం కుడుళ్ళు, మంగ్ మంగళూరు కేంద్రాల్లో వర్షం కురిసిన రెండు రోజుల నైరుతి రాకను ధృవీకరించింది. అయితే నైరుతి ప్రవేశ ప్రవేశించాలంటే గాలి నైరుతి దిశలో వీస్తుండడంతో పాటు out going long wave radiation తక్కువగా ఉండాలి. అంతరిక్షంలోకి వాతావరణం విడుదల చేసే మొత్తం రేడియేషన్ను ఓఎల్ఆర్గా పిలు పేర్కొంటారు. ఈ ఏడాది దేశమంతా సాధారణం కన్నా ఎక్కువ వర్షాలు కురుస్తాయని ఐఎండీ ఇప్పటికే ప్రకటించింది. మొత్తం మీద నూట ఆరు శాతం మేర వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏప్రిల్ పదిహేనున విడుదల చేసిన వాతావరణ అంచనాలో పేర్కొంది. ఇప్పుడు కేరళలోకి నైరుతి ప్రవేశ ప్రవేశించడంతో ఋతుపవనాలు క్రమంగా ఉత్తరం వైపు కదులుతున్నాయి. దీనివల్ల ఎండ వేయడంతో అల్లాడుతున్న ఉత్తరాది ప్ర ప్రాంతాలకు వర్షాలతో ఉపశమనం లభించ లభించనుంది. కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ గణాంకాల ప్రకారం దేశంలో యాభై ఒక్క శాతం పంటల సాగు వర్షాల మీద ఆధారపడి ఉంది. దేశంలో మొత్తంలో లభించే పంటల దిగుబడిలో ఇది నలభై శాతం. అలాగే దేశ జనాభాలో నలభై ఏడు శాతం మంది ప్రజలు వ్యవసాయంపై ఆధారపడడంతో విస్తారంగా వర్షాలు కురవడంతో పల్లె ఆర్థిక ప్రగతి ఎంతో ముఖ్యం కానుందని ఈ సందర్భంగా స్పష్టం చేసింది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే పదిహేను రోజుల తర్వాత రేపు రాష్ట్రానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు మన రాష్ట్రానికి చేరుకోనున్నారు. విదేశీ పర్యటన ముగించుకొని సీఎం సీఎం జగన్ భారత దంపతులు రేపు రాష్ట్రానికి రానున్నారు. ఇవాళ రాత్రి వారు లండన్ నుంచి తిరుగు ప్రయాణం కానున్నారు. రేపు ఉదయం గన్నవరం విమానాశ్రయానికి వారు చేరుకోనున్నారు. కాగా ఎన్నికల్లో బిజీ బిజీగా గడిపిన జగన్ ఈ నెల పదిహేడున లండన్ పర్యటనకు వెళ్లారు. అక్కడి నుంచి కుమార్తెలతో కలిసి ఫ్రాన్స్, స్విట్జర్లాండ్ ఆయన పర్యటించారు. పదిహేను రోజుల అనంతరం రాష్ట్రానికి పయనమవుతున్నారు. ఇది విషయం. ఇక రేపు జూన్ ఫోర్త్న జరిగే ఎన్నికల కౌంటింగ్ విషయం మీద ఒక చిన్న బ్రీఫింగ్ ఇచ్చారు. ప్రతి ముప్పై నిమిషాలకు ఒక రౌండ్ ఫలితం తెలుస్తుందట. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు జూన్ నాలుగున ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. తొలుత సైనిక దళాల్లో పనిచేసే సర్వీసుల సర్వీస్ ఓటర్లకు సంబంధించిన సంబంధించి వచ్చిన ఓట్లు, తర్వాత పోస్టల్ బ్యాలెట్ పత్రాల్లోని ఓట్లు లెక్కిస్తారు. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఈవీఎంలో నమోదైన ఓట్ల లెక్కింపు మొదలు పెడతారు. సగటున ప్రతి ముప్పై నిమిషాలకు ఒక రౌండ్ ఓట్ల లెక్కింపు పూర్తవుతుంది. ఉదయం పది నుంచి పదకొండు గంటలకు ఫలితాలపై కొంత స్పష్టత వచ్చే అవకాశం ఉందట. ఇక ఇది ఈ సందర్భంగా ఈసీ మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు కేంద్రాలలో ఎలాంటి అలజడులు సృష్టించినా జైలుకి పంపించడం ఖాయం సీఈఓ ప్రకటించారు. ఇది మచిలీపట్నం నుంచి వచ్చింది. ఏపీ ఎన్నికల ఓట్ల లెక్కింపు కేంద్రాల్లో ఎవరైనా అలజడులు సృష్టిస్తే జైలుకు పంపిస్తామని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా హెచ్చరించారు. మచిలీపట్నం కృష్ణా యూనివర్సిటీల్లో ఓట్ల లెక్కింపు కేంద్రాన్ని ఆయన ఈ సందర్భంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కౌంటింగ్ కేంద్రం వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని చెప్పారు. కట్టుదిట్టమైన భద్రత కోసము సిఆర్ఎఫ్ బలగాలు పహారా కాస్తాయని వెల్లడించారు. ఫలితాల తర్వాత విజయోత్సవ ర్యాలీలు చేయకూడదని పేర్కొన్నారు. పోస్టల్ బ్యాలెట్లపై గెజిటెడ్ సంతకం సడలింపు ఇచ్చిన ఫిర్యాదును స్పష్టత ఇచ్చామని ఆయన పేర్కొన్నారు.
అలాగే <clears throat> Sajjala వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించిన సీఈఓ. వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి ఎన్నికల సంఘంపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ వ్యాఖ్యలపై సీఈఓ ముఖేష్ కుమార్ మీనా గురువారం ఘాటుగా స్పందించారు. మచిలీపట్నంలోని ఓ కౌంటింగ్ కేంద్రంలో ఆయన ఏర్పాట్లు పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల కౌంటింగ్ రోజు లో కౌంటింగ్ రోజు లోపల హాల్లో ఎవరైనా అల్లర్లు చేయాలని చూస్తే వారిపై వెంటనే అరెస్టు చేసి జైలుకు పంపిస్తామని హెచ్చరికలు జారీ చేశారు. అభ్యర్థి ఏజెంట్లలో ఎవరైనా కౌంటింగ్ కేంద్రాల్లో గొడవ చేయాలని అడ్డుకోవాలని చూస్తే వారికి వెంటనే అక్కడి నుంచి బయటికి పంపి పంపి పంపిస్తామని హెచ్చరికలు కూడా జారీ చేశారు. కౌంటింగ్ ఏరియా చుట్టూ ఎలాంటి ఊరేగింపులు చేయడానికి వీల్లేదన్నారు. ఆ రోజు మద్యం షాపులు కూడా పూర్తిగా మూసివేయాలని ఆదేశం జారీ చేసినట్టు తెలిపారు. కౌంటింగ్ కేంద్రాల భద్రత కోసం మూడంచెల వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నట్లు సీఈఓ మీనా ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఇది విషయం. ఇక రేపు జూన్ నాలుగున జరిగే జూన్ నాలుగున జరిగే ఎన్నికల కౌంటింగ్ కౌంటింగ్ సంబంధించి తొలి ట్రెండ్స్లో కూటమికి ఆధిక్యంగా ఉండబోతుందనే ఒక విశ్లేషణాత్మక కథనం ఒకటి వచ్చింది. అది ఏంటంటే postal ballot postal ballot record స్థాయిలో పోలింగ్ జరిగింది. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు చేపట్టడానికి ప్రత్యేకంగా టేబుల్స్ వేసి మరీ ఈసీ ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఏపీలో జూన్ నాలుగున ఏం జరుగుతుంది ఏం జరగనుంది, ఇది ప్రతి నలుగురు కూడిన చోటల్లా జరుగుతున్న చర్చ అనమాట. అయితే ఆ రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. ఏపీ వ్యాప్తంగా ఉన్న మొత్తం ఉమ్మడి మూడు ఉమ్మడి పదమూడు జిల్లాలలో శరవేగంగా ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. ఈసారి పోలింగ్లో ఒక కీలక డెసిషన్ తీసుకోబోతా ఉన్నారు. అదేంటంటే సాధారణంగా పోస్టల్ బ్యాలెట్లు మొదట లెక్కించడం సాధారణంగా జరుగుతుంది. అయితే ఈసారి మరింత ఫోకస్డ్గా దీని మీద ఈసీ దృష్టి పెట్టడానికి కారణం పోస్టల్ బ్యాలెట్లు కూడా ఆషామాషిగా రికార్డు క్రియేట్ చేయలేదు. ఏకంగా కొన్ని జిల్లాల్లో అయితే నూరు శాతం కూడా ఓటింగ్ నమోదైంది. దీంతో పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు చేపట్టడానికి ప్రత్యేకంగా టేబుల్స్ వేసి మరీ ఈసీ ఏర్పాట్లు చేస్తుంది. ఏకంగా ఐదు లక్షల దాకా ఈ పోస్టల్ బ్యాలెట్లు పోలైనట్లు సమాచారం. ఈసారి సాధారణ ఎన్నికలతో పాటుగానే వాడి వాడిగా వేడిగా ఈ ఈ కౌంటింగ్ జరుగుతుంది. దీంతో మొదట పోస్టల్ బ్యాలెట్ లెక్కించి ఆ మీదట సాధారణ ఓట్లను లెక్క లెక్క పెడతారు. పోస్టల్ బ్యాలెట్లో ఎక్కువ శాతం ఓట్లు ఎవరికి పడ్డాయనే అంటే కూటమికి అని అనధికారికంగా ప్రచారం జరుగుతోంది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, వివిధ వర్గాలు సర్కారు మీద ఆగ్రహంతో ఉండడం వలనే ఇంత పెద్ద ఎత్తున ఓట్లు వేశారని వారు అంటున్నారు. అదే జరిగితే మాత్రం వైసీపీకి ఒక షాక్ అని చెప్పొచ్చు. ఇక ఒక ప్రముఖ సర్వే సంస్థ విశ్లేషకుడు అంచనా ప్రకారం చూస్తే నూటికి డెబ్బై ఐదు శాతం ఓట్లు కూటమికి పడ్డాయని ఈ పోస్టల్ బ్యాలెట్లో పడ్డాయని చెప్తా ఉన్నారు. అంటే ఇది భారీగా వైసీపీ నష్టం చేకూర్చే అంశం అని పేర్కొన్నారు. ఇలా ఇక ఉదయాన్నే కౌంటింగ్ ప్రారంభమైతే మొత్తం నూట డెబ్బై అసెంబ్లీ నియోజకవర్గాల్లో వచ్చే మెజార్టీలు అన్నీ భారీ ఎత్తున కూటమికే వస్తాయంటున్నారు. దాదాపు నూటికి తొంభై శా తొంభై శాతం నియోజకవర్గాల్లో తొలి ట్రెండ్స్లో కూటమికి ఆధిక్యత గట్టిగా చాటి చెప్తాయని వారు అంటున్నారు. ఇక ఒక్కో జిల్లాలో సగటున ఏకంగా ముప్పై వేల ముప్పై వేల దాకా ఓట్ల పోస్టల్ బ్యాలెట్ పడినట్టు తెలుస్తోంది. అంటే జిల్లాలో యావరేజ్ యావరేజ్ లెక్కన పది సెగ్మెంట్లలో ఉంటే మూడు వేల ఓట్లు తక్కువ కాకుండా పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు జతకలుస్తాయన్నమాట. ఈసారి హోరాహోరీగా సాగే సంగతి విషయం విదితమే. అలాంటప్పుడు నూటికి డెబ్బై ఐదు శాతం నూటికి డెబ్బై ఐదు శాతం ఓట్లు ఓట్లు కూటమికి పడ్డాయని ప్రచారం సాగుతుంది. చాలా చోట్ల వెయ్యి ఐదు వందల వందలు అంటే వెయ్యి కానీ ఐదు వందల లోపు ఓట్లు కనుక గెలుపు ఓట్లను మాత్రం నిర్దేశిస్తే మాత్రం ఈ పోస్టల్ బ్యాలెట్లు అక్కడ ఫలితాన్ని డిసైడ్ చేసే స్థాయికి ఉంటాయని చెప్తా ఉన్నారు. ఆ విధంగా మొత్తానికి మొత్తం ఫలితాన్ని చేంజ్ చేసే సత్తా పోస్టల్ బ్యాలెట్కి ఈసారి ఉంటుందని వారు అంచనా వేస్తూ ఉన్నారనమాట. దీంతో ఇప్పుడు ఎవరైనా భారీ మెజార్టీ అంటే పదివేలకు పైగా చిలుకు ఓట్లు సాధిస్తేనే తప్ప పోస్టల్ బ్యాలెట్ ప్రభావాన్ని తప్పించుకోలేరని వారు పేర్కొంటున్నారు. ఇవన్నీ పక్కన పెడితే తొలి ట్రెండ్ మాత్రం టీడీపీ కూటమికి అనుకూలంగా రావడం అంటే జూన్ ఫోర్త్న తొలి గంటల్లో ఏపీ విపక్షం సంతోషాన్ని ఎవరు ఆపలేరంట. మధ్యాహ్నానికి ఫలితం తుది రూపు తుది రూపు తెలుసుకోవచ్చు. అప్పుడు ఈ తొలి ట్రెండ్ ఓట్లు ఎంత మేరకు గెలుపును శాసిస్తాయని అంచనా వేస్తున్నారు. ఆయా అసెంబ్లీ సెగ్మెంట్లలో విజేతలు నిర్ణయం విజేత నిర్ణయించబడతారు. అంతవరకు మాత్రం కూటమి ఆనందాన్ని జోష్ని ఎవరు ఆపలేరని ఆ విశ్లేషకుడు ఆ ప్రధ ఆ విశ్లేషకుడు చెప్తా ఉన్నాడట. ఇక అసలు ఫలితాల్లో కూటమి కనుక జోరు ప్రదర్శిస్తే ఏపీ రాజకీయాల్లో టోటల్ చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా వారు చెప్తా ఉన్నారు. ఇది ఫలితం. పోతే ఇంతకు ముందుగానే మనం డిస్కస్ చేసుకున్నాం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఒక క్రెడిబిలిటీ ఉన్న సర్వే సంస్థ Naganna survey, post poll survey ఒకటి బయటకు వచ్చింది. ఆ పోస్ట్ పోల్ సర్వేలో ఒక బ్రేకింగ్ ఇష్యూస్ తేటతెల్లమయ్యాయి. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైసీపీకి యాభై పాయింట్ తొంభై ఎనిమిది శాతం వైసీపీకి నమోదైనట్టు చెప్తా ఉన్నారు.
అసెంబ్లీ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తొంభై ఆరు నియోజకవర్గాల్లో వైసీపీ విజయం సాధిస్తుందని, నలభై ఆరు చోట్ల కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తారని ఆ నాగన్న అంచనా చెప్తా ఉంది. అలాగే టఫ్ ఫైట్ రాష్ట్రంలో ముప్పై మూడు నియోజకవర్గాల్లో మాత్రం భారీ టఫ్ ఫైట్ ఉంటుందని, ఆ టఫ్ ఫైట్లో కూడా ఇరవై రెండు స్థానాలు వైసీపీకి ఫేవర్గా ఉండవచ్చని, నాలుగు స్థానాలు మాత్రం కూటమికి ఫేవర్గా ఉండొచ్చని, ఎనిమిది స్థానాలు మాత్రం అంచనా వేసే పరిస్థితుల్లో లేవని, అంచనాలు కూడా అందని విధంగా ఉన్నాయని నాగన్న సర్వేలో స్పష్టం చేశారు. ఇంకా ఓట్ షేరింగ్ విషయానికి వస్తే వైఎస్ఆర్సీపీకి నలభై ఎనిమిది పాయింట్ యాభై, కూటమికి నలభై ఐదు పాయింట్ నలభై ఏడు, అదర్స్ ఇతరులకు వచ్చేసి మూడు నుంచి నాలుగు శాతం ఓట్ షేరింగ్ ఉన్నట్టు ఆ సర్వే సంస్థ పేర్కొంది. ఇంకా పార్లమెంట్ నియోజకవర్గాల విషయానికి వస్తే వైఎస్ఆర్సీపీ ఇరవై ఐదులో పదిహేడు వైఎస్ఆర్సీపీకి, కూటమికి నాలుగు, టఫ్ ఫైట్ ఎవరు అని చెప్పలేని పరిస్థితుల్లో ఒక నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయని ఆ నాగన్న సర్వే స్పష్టం చేస్తోంది. ఇది విషయం అన్నమాట. ఏదేమైనా జూన్ ఫోర్త్న జరిగే ఈ ఎన్నికల కౌంటింగ్ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈసీ తగిన చర్యలు చేపడుతూ ఉంది. భారీ బందోబస్తు మధ్య ఇరవై కేంద్ర బలగాలతోటి ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్ వద్ద మోహరించారు. బలగాలన్నీ మోహరించారు. చాలా పటి ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎన్నికల కౌంటింగ్ నిర్వహించబోతున్నారు. ఎందుకంటే మే థర్టీన్త్న జరిగిన అల్లర్లు, ఆ ఎన్నికల కౌంట్ ఆ ఎన్నికలు జరిగిన రోజు, ఆ తర్వాత రోజు జరిగిన మూడు చోట్ల అల్లర్లు జరిగాయి. ఆ అల్లర్లను బేస్ చేసుకొని ఈసారి అత్యంత ప పకడ్బందీగా ఎలాంటి అల్లర్లు లేకుండా ప్రశాంతంగా కౌంటింగ్ జరిగేందుకు నిర్దిష్టమైన ప్రణాళికతోటి అధికారులు చర్యలు చేపట్టారు. ప్రశాంతంగా ఎన్నికలు జరగాలి, ఎన్నికల కౌంటింగ్ జరగాలి, మంచి నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. ఆ ముఖ్యమంత్రి అయిన ఏ నాయకుడైనా సరే రైతులకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే జూన్లో ఖరీఫ్ ఆల్రెడీ ఖరీఫ్ సీజన్కి సంబంధించి అన్ని అస్త్రాలు రైతులు సిద్ధం చేసుకున్నారు. భూ భూములని చక్కగా చదును చేసి పెట్టుకున్నారు. జూన్ మొదటి వారంలో వర్షాలు భా భారీ వర్షాలు కురుస్తాయంటున్నారు. ఒక మంచి శుభపరిణామం ఇది. ఈ వర్షాలు పడుతుండగానే చదును చేసిన భూములన్నీ బాగా పదునవుతాయి. ఆ పదునైన సమయాల్లో నాణ్యమైన విత్తనాలు రైతులకు అందించి, అలాగే ఎరువులు, పురుగు మందులు సకాలంలో రైతులకు అందించి ఇన్పుట్ సబ్సిడీ అందించగలిగిన ప్రభుత్వం ఏదైతే ఉందో రైతుల నుంచి చక్కని దీవెనలు ఆ ప్రభుత్వం అందుకుంటుంది. సో రైతులకి మేలు చేసే ప్రభుత్వాలు చక్కగా రాణిస్తాయి. ఎవరు వచ్చినా కూడా రైతులకు మేలు చేసే విధంగా ఉండాలి. ఎందుకంటే రైతులు రైతుల కళ్ళల్లో, అన్నదాతల కళ్ళల్లో ఆనందం కనిపిస్తే ఆ దేశానికి, ఆ రాష్ట్రానికి అంత మంచి జరుగుతుంది. రైతు బాగుంటేనే అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా సుభిక్షంగా ఉంటారు. కాబట్టి రైతు సంతోషానికి, రైతు ఆనందానికి ప్రతి ఒక్కరు కృషి కృషి చేయాల్సిన అవసరం ఎంత ఉంది. సో జూన్లో ప్రారంభమయ్యే కొత్త ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రైతులకు అండదండగా నిలిచి మన అన్నదాత సుఖీభవ, అన్నదాత <clears throat> మన రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచే విధంగా రైతులకు అండగా నిలవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.